వీడియో కానీ అంటే పేపర్ కూడా నువ్వు షేర్ చేస్తూ ఉంటావే నా పేరు శ్రీరాములు కాకులంక ఛాన్ఫర్ మండలం సార్ నేను చంద్రబాబు విరాగ్మణి మూడు సార్లు బీసీఆర్ మండల ప్రెసిడెంట్ నాకు ఇలా ఉండగా ముప్పై సంవత్సరాల నుంచి ఎదురుగొట్టు యాభై నాలుగు రెండు లక్షల ప్రెసిడెంట్లు డీకేటీ పోయింది నాకు స్వాధీనం అనుకూలంగా ఉన్నది ఇది జేసీబీ ట్యాక్టర్లతో సజన చేసి జమునే రెడ్డి సెట్లు పెట్టి అందులో ఫలసాయం సాధిస్తుండగా పక్క గ్రామస్తులైన వెంకటేశ్వరం రవి మురుగేశు సాంబ నాగరాజు కృష్ణ అన్నవారు దురాక్రమంతో ఈ మధ్య నెల నెల ముందర చామరాజపురం మనోహరాజు అనే భూస్వామితో ఉమ్మక్కై అతను రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయుచుండగా అతను బలాత్కారంగా నాపై అతను ఇదివరకు ఐదు రూపాయలు పది రూపాయలు వడ్డ్యోసలు చేస్తున్నాడు గీజులను ఎందుకు నేను నిలదీయగా పదహైదు సంవత్సరాల ముందు ఇప్పుడు దౌర్జన్యంగా నా మాపై ప్రవేశించి వారం క్రిందట జేసీబీ టాక్టర్లతో చదం చేయగా నేను అడ్డగించి తదుపరి రాళ్ళ ఎస్ఐ గారికి కంప్లైంట్ ఇవ్వగా అతను నా కంప్లైంట్ను తిరస్కరించగా నేను జేసి ఆచరించి డిఎస్పీ గారు అతనికి సిఫార్సు చేసినారు తర్వాత ఎస్ఐ గారి దగ్గరికి పోతే పెద్ద మనుషుల సమర్థంలో మాట్లాడుకోండి పెద్ద మనుషులంతా చేసి మాట్లాడితే కూడా మనోరాజు అనేవుడు ఇదివరకే నాపై లైసెన్స్ లేని రివల్వర్లు గన్నులతో బెదిరించి ఇదివరకే వాళ్ళ ఇంట్లో బంధించి కుట్టి ఆ సీసీ కెమెరాలు ఆఫ్ చేసి నాపై అత్యాప్రయత్నం చేసినారు ఈ విషయంగా బీఎస్పిని వారం పదహైదు రోజుల క్రితం కేసు ఇచ్చినాను బిఎస్పి గారు మాకు నేను చేస్తామని హామీ ఇచ్చినారు ఈ కేసు విషయంగా ఎంఆర్ఓ గారికి ఆశ్రయించగా ఐదో తేదీ మాకు విచారణ కొరకు విఆర్ఓ గారిని సర్వేర్ గారిని పంపించి అబ్దులు చూపించి తదుపరి విచారణ నేరు నేరుగా వచ్చి మీకు న్యాయం చేస్తామని తెలుపగా వాళ్ళు ఆర్డీఓని ఆశ్రయించగా ఆర్డీఓ గారు ఆరో తేదీ ఇరు పార్టీ మమ్మల్ని రమ్మని చెప్పి వాటికి రమ్మని చెప్పి విచారణ చేసి నాకు ఎయిర్పోర్ట్ విశాల ఉంది సోమవారం పుమ్మట నేరుగా వచ్చి మీకు న్యాయం చేస్తామని అది వరకు ఇరు పార్టీలు భూమిలో ప్రవేశించకూడదని తెలిపినారు తర్వాత నేను ఇంటికి వచ్చేసిన ఇలా ఉండగా నిన్న సాయంత్రము మనోరాజు పైకన్నా వ్యక్తులు జేసీబీ ట్రాక్టర్తో అక్రమంగా ప్రవేశించగా తర్వాత ఆర్డీఓని నేరుగా సార్ ఏ విధంగా చేసినారంటే నేను బి బిజీలో ఉన్నాను నువ్వు నేరుగా కంప్లైంట్ ఇచ్చేయ అన్నారు తర్వాత ఎంఆర్ఓ గారు లీవ్లో ఉండగా ఈరోజు కంప్లైంట్ ఇస్తామని చెప్పి రాళ్ళ పోగా మా పిల్లో ఇంట్లో ఉంటే వీడియో తీస్తూ ఉంటే వాళ్ళు జేసీబీలో డాక్టర్లతో అక్కగా ప్రవహించి మా తాత ముత్తాతలు ఒలుకులు బావులను పూడుసగా వీడియో తీస్తుండగా వీళ్ళు అని చెప్పేసి అయ్యేమో కుమారు సాఫ్ట్వేరు ఇంకొక పిల్లోడు సేహించి ఇంటికి వచ్చి ఉండగా వీడియో తీస్తూ ఉంటే పైకన్న వ్యక్తులు మనోరాజు అనుచరులు మోకిమ్డిగా దారి చేసి మా కూతుర్ని భయంకరంగా కొట్టి రక్త గాయాలు అయ్యేటట్లు చేసినారు ఈ విషయంగా సార్ నేను ఉద్యోగం చేస్తా ఉన్న కంపెనీకి చెప్పి రిక్వెస్ట్ చేసి ఎస్ఐ గారిని ఇదంటే మీ పైన అటంప్ట్ మర్డర్ చేస్ కేసు బుక్ చేస్తామని రాల్బోదూర్ ఎస్ఐ గారు బెదిరిస్తున్నారు ఇది ఎంతవరకు సజ సమంజసము కుప్పం నియోజకంలో చంద్రబాబు నాయుడు శాంత శాంతియుత వాతావరణంలో ఉండగా ఈ ఎస్ఐ గారు ప్రోద్బలము బలము ప్లస్ మనోహర్ రాజు అనేవారు రౌడీ సీట్ వస్తున్నారు ఇది ఇదివరకే ఎక్కడ భూములు గలాట వచ్చే అక్కడ ప్రత్యక్షమై ఇరు పార్టీలకి గలాట పెట్టి రక్త గాయాలు మడలు చేసే స్టేజ్కి ఇతను వచ్చినారు ఇదివరకే ఇతనిపై ఎస్పీ గారికి కానీ ఇంకొకరు కానీ రిపోర్ట్లు మండల ప్రజలు వినియించుకోవడం జరిగింది మాకు న్యాయం చేయాలని ప్రార్థించున్నాము సుబ్బమాయ్య గారికి ఈ విషయాన్ని తెలియజేయాలని కోరి ప్రార్థిస్తున్నాము పేరు హేమంత్ కుమార్ నేను చెన్నైలో సాఫ్ట్వేర్ జాబ్ చేస్తాను నేను హాలిడే పరంగా ఈరోజు ఇంటికి వచ్చాను ఇంట్లో మా డాడీ మమ్మీ వాళ్ళు బయట వెళ్ళారు వాళ్ళు దౌర్జన్యంగా మా బావిని ఆ సమాధిని అంతా లోడుతుండగా నేను రికార్డ్ చేయడానికి నేను పోయి రికార్డ్ చేస్తులు మా బ్రదరు అంత ముగ్గురం వెళ్ళి రికార్డ్ చేయడానికి వెళ్ళాము వాళ్ళు మమ్మల్ని దౌర్జన్యంగా మా మొబైల్స్ లాక్కొని మా చెల్లెల్ని బాగా కుట్టేసి రక్తం గాయాలతో చేసి నా మొబైల్ లాక్కొని వెళ్ళిపోయారు నేను తర్వాత నేను బూదుగురు వెళ్ళాను బూదుగురికి వెళ్ళి కంప్లైంట్ ఇవ్వగా మొ నా మొబైల్ రికవరీ చేయమని నేను ఎస్ఐ గారితో కంప్లైంట్ ఇవ్వగా తను బయటకు వెళ్ళు నేను అటెంప్ట్ మద్ద చేసి పెడతాను అన్నట్టు బిహేవ్ చేశారు తర్వాత నే రౌడీ సీటర్ అయినటువంటి మనోహర్ గారు మా నాన్నని బెదిరిస్తున్నారు మా కాకల వంక విలేజ్లో మా గ్రామం మా ఇల్లు కూడా సింగిల్ హౌస్గా ఉంది అక్కడ మాకు ప్రాణహాని ఉంది మనోహర్ రాజు తదితర రౌడీ సీటర్ పర్సన్సు మా ఇంటి మీద అటాక్ చేయడానికి వస్తున్నారు మాకు ప్రాణహాని ఉంది మాకు సెక్యూరిటీ కావాలి వాళ్ళ దగ్గర రివార్వర్ గన్నులుగా ఫేక్ గన్నులు కూడా లైసెన్స్ లేకుండా ఉన్నాయి వాళ్ళ దగ్గర నుంచి మాకు ప్రాణహాని ఉంది అట్ సేమ్ టైం మాకు ల్యాండ్ ల్యాండ్ ఇష్యూని మొత్తం సాల్వ్ చేయాల్సింద కోరుతున్నాను అలాగే ఈ విషయం చంద్రబాబు సార్ గారికి రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను చంద్రబాబు సార్ కూడా మాకు సపోర్ట్గా ఎంక్వైరీ చేయాలని అట్ ద సేమ్ టైం మా ల్యాండ్ సపోర్ట్ అట్ ద సేమ్ టైం ఆ ల్యాండ్స్ని కూడా ఎంక్వైరీ చేసి మా మండల్లో మా నేను మనస్ఫూర్తిగా చంద్రబాబు సార్ని రిక్వెస్ట్ చేసుకుంటున్నాను మాకు థ్రెడ్ ఉంది మాకు రౌ రౌడీ సీటర్స్ నుంచి చాలా థ్రెడ్ ఉంది సో మీరు సహాయం చేయగల చేయగలుగుతారని చంద్రబాబు సారు మాకు సహాయం చేస్తారని నమ్ముతున్నాను థ్యాంక్ యూ సో మచ్మవతి శాంతపురం మండలి చిత్తూరు డిస్టిక్ కాకరకి వెళ్ళి సార్ ఈరోజు దౌర్జన్యంగా భూమి ల్యాండ్ గొడవలు అవుతుంటే ఇంట్లో ఎవరు లేదు సార్ ముప్పై నలభై సంవత్సరాల నుంచి మా తాత ముత్తాతల నుంచి మేము చేస్తున్న భూమి సార్ భూ చేస్తున్న భూమికి మేము ఒలుకులు మా తాతలు భూములంతా దౌర్జన్యంగా దున్నుతుంటే నేను పోయి ఇంట్లో ఎవరు లేని టైంలో నేను పోయి మా అన్న నేను పోయి వీడియో తీస్తుంటే వాళ్ళు దౌర్జన్యంగా నా ఫోన్ పెరుక్కొని నన్ను కొట్టి రక్తాలు వచ్చినట్లు కొట్టారు సార్ నేను వచ్చి గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిషన్ అయ్యి నేను ఇన్ఫామ్ చేసిన ఎస్ఐ దగ్గరికి పోయి కంప్లైంట్ ఇస్తే నువ్వు బయటకు పో అటెంప్ట్ మటర్ అన్నారు నా ఫోన్ ఇవ్వండి సార్ నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నా ఈరోజు లాగిన్ ఉంది నాకు ఈమెయిల్ అన్నీ ఇంపార్టెంట్ ఉంది ఇవ్వండి అన్నా కానీ ఎస్ఐని మటర్ అటెంప్ట్ పైన కేసు బుక్ చేస్తానని దౌర్జన్యంగా మాట్లాడాడు రాళ్ళ భూమి కూడా ఎస్ఐ నాకు ఈ దౌర్జన్యాన్ని నిరాధారి నుంచి రాజు అనే వ్యక్తి పది మంది రౌడీ సీటులు పెట్టి మమ్మల్ని కొట్టి ఇంత ఇబ్బంది పెడుతున్నాడు మాకు వాళ్ళ ప్రాణహాని ఉంది ఈ పరంగా నేను చంద్రబాబు నుంచి మూడేళ్ళు నుంచి చంద్రబాబుకే నేను ఓటేస్తున్నా చంద్రబాబును కూడా ఇంతసారిని కూడా నేను కలిశాను చంద్రబాబు కూడా నేను చాలాసార్లు సార్ని కూడా మాట్లాడాను ఈ విషయంలో చంద్రబాబు వచ్చి ఎస్పీకి ఇన్ఫామ్ చేసి మా ఎస్పీ సార్కి ఇన్ఫామ్ చేసి డిఎస్పీ సార్కి కూడా ఆల్రెడీ నేను ఇన్ఫామ్ చేశాను సార్ ఇప్పుడు ఈ దౌర్జన్యాన్ని ఆపి మాకు వచ్చి హెల్ప్ చేయాలని ఈ చంద్రబాబు మాకు సపోర్ట్ చేయాలి సార్ మాకు చాలా హెల్ప్ చేశారు మా నాన్న ముప్పై ఏళ్ళ నుంచి చంద్రబాబు పార్టీ నుంచే ఉన్నాడు బీసీసీ సారు బీసీసీఎల్ అధ్యక్షులుగా పోటీ చేశారు మా నాన్న కూడా చంద్రబాబు సార్ వచ్చి మాకు న్యాయం చేయాలని మేము చాలా రిక్వెస్ట్ చేస్తున్నాం ఈ దౌర్జన్యాన్ని ఆపి ఆ గన్నుతో బెదిరించడం ఆపి మా ల్యాండ్ మాకు వచ్చేలాగా చూడండి ఏ ఊరిది అన్యాయమో కరెక్ట్ మీరే వచ్చి ఎంక్వైరీ చేసి మాకు సపోర్ట్ చేయాలని చంద్రబాబు సార్ని నేను రిక్వెస్ట్గా కోరుతున్నాను సార్